అమ్మా, వెజ్ బిర్యానీ మొదలెడుతున్నావా?
వెజ్ బిర్యానీ మొదలు పెట్టేస్తున్నానమ్మా, అన్నీ చేసుకుంటున్నాను. ఇదిగో ముందుగా అల్లం పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాను ఇప్పుడే.
ఓకే.
ఏ ఫ్రెష్గా మనం అల్లం వెల్లుల్లిపాయలు ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
హ్మ్.
ఇగో వెజ్ వెజ్ బిర్యానీ కాబట్టి అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాను.
ఓకే.
క్యాలీఫ్లవర్, క్యారెట్, ఆనియన్స్, ఏ ఇగో పచ్చిమిర్చి, బఠానీ, బీన్స్, ఇదిగో బంగాళదుంప చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను.
హ్మ్. ఓకే.
ఇగో క్యాలీఫ్లవర్ మనం చిన్న ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఈ తీసుకొని దాన్ని శుభ్రంగా మనకి ఏ సైజులో కావాలో అలా కట్ చేసుకున్నాక గోరువెచ్చని నీటిలో వేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు అందులో చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమైనా ఉన్నా సరే వచ్చేస్తాయి అనమాట ఆ వేడికి.
ఓకే. హ్మ్.
అప్పుడు శుభ్రంగా టూ టైమ్స్ కడిగేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి, సరేనా?
హ్మ్. సరే.
ఇదిగో నేనైతే బిర్యానీ రైస్ ఒక కేజీ తీసుకున్నాను, సరేనా?
హ్మ్.
దీన్ని ముందు కడిగేసుకుని ఇలాగే నానబెట్టుకున్నాను హాఫ్ అన్ అవర్ ముందు, టూ టైమ్స్ అయ్యి కడిగేసుకొని, సరేనా?
ఓకే.
ఇంకా బిర్యానీలోకి కస్తూరి మేతి,
హ్మ్.
ఇంకా ఇదిగో ఫ్రైడ్ ఆనియన్స్ ముందే వేపేసుకున్నాను, టైం పడుతుంది కదా అందుకని ముందే వేపేసుకుని ఇగో ఇలా పెట్టుకున్నాను, సరేనా?
ఓకే. హ్మ్. హ్మ్. సరే.
అందులోకి కలిమాకు, పుదీనా, కొత్తిమీర
కలేమాక బిర్యానీలోకి?
కూరల్లో వేద్దామని పక్కన పెట్టాను, సరేనా? కొంచెం వేసుకున్నా ఏం కాదు.
<laughs> సరే.
ఇదిగో పెరుగు.
హ్మ్.
ఏ
ఓకే.
మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేపాం కదా, ఆ ఆయిల్ ఉన్నది కదా, ఆ ఆయిల్ తీసుకుని పక్కన పెట్టుకున్నాను.
హ్మ్. అవును. హ్మ్. సరే.
ఇదే మనం వాడతాం ఇప్పుడు బిర్యానీలో కానీ కూరల్లో కానీ, సరేనా?
ఓకే.
ఇంకా నెయ్యి. ఇదిగో ఇక్కడ మసాలా దినుసులు. ఇగో ఇప్పుడు ఇవి రైస్లోకి, ఓన్లీ రైస్లోకి ఇవి.
హ్మ్.
ఏ ఇగో రెండు బిర్యానీ ఆకులు, కొంచెం దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగ మొగ్గలు, మూడు ఇలాచి, ఏ అనాస పువ్వు ఒకటి, ఇదిగో సాజీరా, మరాఠీ మొగ్గ, ఏ ఇవన్నీ.
హ్మ్. ఓకే.
ఇగో ఇక్కడ మనం కళాయి పెట్టుకున్నాను, వేడెక్కుతుంది.
హ్మ్.
ఇదిగో ఆయిల్ వేసుకుంటున్నానే రైస్ ఇది వండుకోవడానికి.
హ్మ్. సరే. హ్మ్.
ఇందులో ఇప్పుడు ఈ మసాలా దినుసులు చెప్పాను కదా, ఓన్లీ రైస్ కానీ ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి.
హ్మ్.
ఏ
ఓకే.
ఇదిగో కొంచెం అల్లం పేస్టు, ఏ
హ్మ్. సరే.
కొంచెం అందులో కొంచెం పుదీనా, ఏ కొంచెం కొత్తిమీర. ఇప్పుడు బాగా వేగాక మనం వాటర్ వేసేసుకోవాలి.
హ్మ్.
ఇదిగో మాది వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకుంటున్నాను.
హ్మ్.
ఏ ఇంకా వేసుకోవాలి.
హ్మ్.
మాది ఇప్పుడు ఇక్కడ దాకా వాటర్ వేసుకున్నాను కదా, ఇక అందులో కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవాలి, సరేనా?
అవును.
ఇలాగా టూ టూ స్పూన్స్ వేసుకోవాలి.
సీ వాటర్ లెక్క ఉండాలంట.
ఉప్పు ఎక్కువ ఉండాలి. ఇదిగో ఓకే,
హ్మ్.
బాగా మరగాలి ఇప్పుడు.
హ్మ్. సరే.
మా
రామ్మ, ఇప్పుడు దమ్ బిర్యానీ కదా మనది, దానికి మొత్తం మనం కూర అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు వెజిటేబుల్ తోటి మొత్తం ఇదిగో ఇక్కడ అయితే ఆయిల్ పెట్టుకున్నాను.
అవును. హ్మ్.
ఏం ఆయిల్? అదే నేను ఫ్రైడ్ ఆనియన్ ఆనియన్స్ని ఫ్రై చేశాను కదా, ఆ ఆయిలే వేస్తున్నాను ఇందులోను.
అవును.
ఇప్పుడు ఆ ఆయిలే యూజ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఓకే.
అది ఇది ఇప్పుడు అందులోకి కూరలోకి ఇది అది ఇందాకేసి సెపరేట్ కదా బిర్యానీ రైస్లోకి, ఇప్పుడు ఇది సెపరేట్ అనమాట.
హ్మ్.
ఇగో ఒక నాలుగైదు ఆకులు, బిర్యానీ ఆకులు, మరాఠీ మొగ్గ, సాజీరా, అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు ఇగో నాలుగైదు, ఇలాచీలు ఒక నాలుగు ఐదే, ఇది ఆకు జాపత్రి ఆకు,
అనాస పువ్వు. హ్మ్. హ్మ్.
ఇది ఇవన్నీ ఇందులో వేసేసుకుంటున్నాను.
హ్మ్.
సరేనా
సరే.
మాధు?
ఆ!
ఇది జాపత్రి కాదమ్మా, జాపత్రి అంటే ఆరెంజ్ కలర్లో ఉంటుంది.
అవును. ఏదో పువ్వు టైప్‌లో ఉంటది.
అవునా? ఇది బిర్యానీకి సంబంధించింది. ఇది ఏదో అంటారు, నాకు రావట్లేదు. సరేనా?
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ అయిపోయినాయి కదా.
ఓకే.
ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి.
హ్మ్. సరే.
ఇక నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా ఇక్కడ.
హ్మ్. అవును.
ఏ ముందు ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి మనం. సరేనా? బాగా వేగాలి మధు. ఇప్పుడు ఈ కలర్లో వేగినాయి కదా ఇవి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అందులో ఇగో కొంచెం పచ్చిమిర్చి, అదే కట్ చేసినవి, ఏ ఒక నాలుగైదు.
హ్మ్.
ఇప్పుడు ఈ కాయగూరలన్నీ వేసేసుకోవాలి మనం.
హ్మ్.
ఏ బఠానీ, బీన్స్, బంగాళదుంప, క్యారెట్, కాలీఫ్లవర్ అన్నీ ఇందులో వేసుకోవాలి.
సరే. పొటాటో.
మాది ఇప్పుడు బాగా మగ్గాలంటే మనం కొంచెం ఉప్పు వేసుకున్నాం అనుకో, త్వరగా మగ్గిపోతాయి కాయగూరలు కదా.
హ్మ్. హ్మ్. సరే.
ఇగో ఒక స్పూన్ వేస్తున్నానే, తర్వాత గుర్తుపెట్టుకోవాలి మనం కూరలో మళ్ళీ ఉప్పు వేసేస్తామేమో అని చూసుకుని వేసుకోవాలి.
హ్మ్.
సరేనా మాధు? మాధు ఇగో మదా, ఇప్పుడు మనకి వాటర్ బాగా మరిగిపోతుంది ఇక్కడ చూడు.
ఆ!
ఏ ఇప్పుడు ఈ రైస్ అంతా ఇందులో వేసుకుంటున్నాను.
ఓకే.
ఏంటి బియ్యం.
హ్మ్. సరే.
ఓకే,
హ్మ్.
ఇప్పుడు మాధు ఇప్పుడు బియ్యం అన్నీ వేసాను.
హ్మ్.
ఏ ఇది ఉడకాలి.
ఓకే.
ఇంకా ఇక్కడ చూడు మనకి మొత్తం వేగిపోయి మగ్గిపోయినాయి అవి. ఏ ఇంక ఇలా చాలు.
హ్మ్.
ఇప్పుడు ఇందులో కొంచెం ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి.
ఓ టూ మినిట్స్ ఏపుకున్నావేమో అంతే.
అంతే, టూ త్రీ మినిట్స్ అంతే, టూ మినిట్స్ కాదు.
ఆ!
ఏ ఇదిగో అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇదిగో ఇలా టూ రెండు స్పూన్లు వేయాలి పెద్దగా.
హ్మ్.
సరేనా?
హ్మ్.
ఇప్పుడు ఇది కాసేపు బాగా మగ్గాలి. అల్లం పేస్ట్ వేగాలి, వేగకపోతే బాగోదు, పచ్చిపులుపు పడుతుంది.
అవును.
మాధు ఇదిగో అమ్మ, ఇప్పుడు ఇదిగో ఒక స్పూన్ పసుపు, ఏ రెండు స్పూన్లు కారం.
ఆ! హ్మ్.
ఇది బిర్యానీ మసాలా పౌడర్ అనమాట.
హ్మ్.
ఎలాగ ఇప్పుడు ఇందాక దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా ఇవన్నీ చూపించాను కదా, మరాఠీ మొగ్గ, ఇలాచీలు, మళ్ళీని ఆకు ఒకటే వేయలేదు ఇందులో, అనాస పువ్వు నేను చూపిస్తాను ఈ మసాలా అంతా.
ఇలాచి. అనాస పువ్వు.
ఇంకా ధనియాలు, జీలకర్ర. ఇదిగో ఇక్కడ కూడా నాకు కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ పౌడరు నేను కూడా చేసుకోవాలి, అప్పుడు చూపిస్తాను తప్పనిసరిగాని.
హ్మ్.
ఇప్పుడు ఆ పౌడర్ ఇదిగో నేను తీసుకున్నాను ఇలాగా, సరేనా?
ఓకే. ఓ హ్మ్.
ఇప్పుడు ఇదిగో ఒక త్రీ స్పూన్స్ ఉంటుంది అనుకుంటుంది. ఓకే, ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ అల్లం పేస్ట్ అది అయిపోయింది. ఇప్పుడు ఏ ఇవన్నీ వేసేస్తున్నాను. మాధు ఇదిగో అమ్మ, ఇప్పుడైతే ఇక్కడ మొత్తం బాగా వేగింది చూడు.
ఆ!
ఇందులో కొన్ని ఇదిగో ఫ్రైడ్ ఆనియన్స్, ఏ ఇన్ని చాలు, ఓకేనా?
ఓకే.
ఇక్కడ కస్తూరి మేతి, ఏ ఇదిగో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా.
హ్మ్.
ఇప్పుడు మనం ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి, అన్నీ కల కలవాలి ఒక టూ మినిట్స్.
హ్మ్.
మాధు ఇప్పుడు ఇవి బాగా మగ్గినాయి కదా అన్నీని, ఇంకా పెరిగేసేసుకోవాలి.
హ్మ్. అవును.
ఇదిగో ఏ ఇప్పుడు ఈ పెరుగు ఇందులో వేసేసుకుంటున్నాను.
హ్మ్.
హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువ, సరేనా? అంత వేసుకోవట్లేదు. ఇప్పుడు ఇది అంత ఇదిగో మనం ఇంకేం వాటర్ వేసుకోకూడదు ఇందులో.
హ్మ్.
ఈ పెరుగులోంచి వచ్చిన వాటర్తోని కాయగూరలు ఉడకాలి. మళ్ళీ మనం దమ్ పెడతాం కదా, అప్పుడు మగ్గుతాయి ఇంకాని ఫుల్గా.
హ్మ్.
ఆల్రెడీ ముందు ఏగి ఏగినాక ఏగినప్పుడేమో ఫార్టీ పర్సెంట్ అయిపోయింది, ఇప్పుడు ఇంకా ట్వంటీ థర్టీ అయిపోతుంది, ఉన్న మిగిలింది ట్వంటీ దమ్లో అయిపోతుంది. అర్థమైందా?
హ్మ్.
ఇంకా అంతే, ఈ పెరుగుతో ఉన్న వాటర్తో ఉడికిపోవాలి ఇది. మాధు రామ్మా, ఇదిగో మనకి ఇక్కడ ఇవి కూడా బాగా మగ్గినాయి.
ఆ!
ఏ వాటర్లు ఇదిగో ఇక్కడ చూడు, రైస్ కూడా అయిపోయింది మనకి ఇప్పుడు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇది సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ దాకా అయ్యింది, ఓకేనా రైస్.
హ్మ్.
ఇంక నేను ఏం చేస్తాను ఇప్పుడు, దీన్ని ఇందులో వేసేస్తాను ఇలాగా, ఇలా వాడేసి.
ఓకే.
కొంచెం వాటర్ అలా పడుతున్నా ఏం పర్లేదు, ఆ మగ్గాలి కదా ఇంకానే, ఇంకా అందుకని ఇక ఇప్పుడు ఇలా వేసేసుకోవాలి.
అవును.
ఇదిగో ఇందులో మూడు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. మనం నెయ్యి వేయలేదు కదా ఇప్పుడు దాకా బిర్యానీలో.
అవును.
ఏ అందులో ఇదిగో కాజు జీడిపప్పును అలా వేపేసుకున్నాను. ఇంకా మనం ఫుడ్ కలర్ వేయాలి కదా, నేను దాని బదులు ఇదిగో పసుపు వేసేసుకుంటున్నాను.
హ్మ్.
ఏ ఇప్పుడు ఇగో ఇవి ఎలాగ మనం ఇగో పసుపు రంగు కలర్ ఇలా వేస్తాం కదా, అదే దాని బదులు ఇలా వేసేస్తాను అనమాట నేను.
అవును.
ఎప్పుడో తప్పదంటే కలర్ వాడతాను తప్ప ఇంకా ప్రతిసారి కలర్ వాడను అనమాట.
అసలు ఈ మధ్య కాలంలో క కలర్ ఎప్పుడు వాడావు?
కానీ ఒక్కోసారి మరి ఒక్కోసారి కేకులకి వాటికి తప్పదు వాడాలి, అలాంటి వాటికి వాడాల్సి వస్తుంది.
ఆ! ఆ కేకులు ఎప్పుడో ఒకసారి చేసుకుంటాము.
మనం ఇప్పుడు వాడము అని అన్న ఇబ్బందే, అవునా? ఇగో నెయ్యి అయితే ఇలా వేసుకున్నాను.
హ్మ్. ఓకే.
ఇంక మొత్తం రైస్ అంతా వేసుకుని ఇప్పుడు ఇలా వేసుకున్నాను. ఇగో బ్రౌన్ ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్, ఏ
హ్మ్.
ఇంకా పుదీనా మొత్తం అందులోనే పడిపోయింది కింద.
హ్మ్.
ఇప్పుడు ఇంకా మనం మూత పెట్టుకొని దమ్ పెట్టేసుకోవాలి.
సరే. హ్మ్.
మాధు ఇదిగో ఇప్పుడు పెనం పెట్టుకుని దమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పెనాన్ని నేను చపాతీలకి అట్లకి వాడతాను దమ్ పెట్టడానికి అట్లకి.
హ్మ్.
మనం దోశలు వేయడానికి అవి పని చేయదు, ఇలా వేడెక్కించేస్తాం కదా, అందుకని సెపరేట్ ఉంటుంది.
అవును.
అదే దోశలది కూడా సెపరేట్ ఉంటుంది మనకి, అప్పుడు ఈజీగా వస్తాయి. ఇప్పుడు అది ఇది ఒకేదానికి వాడేస్తే మనకి రావు దోశలు అయ్యి, సరేనా? ఇదిగో ఇప్పుడు దమ్ పెట్టడానికి ఇది ఇది పెట్టేసి ఇక్కడ ఇలా మూత పెట్టుకున్నాను కదా, అదిగో.
హ్మ్.
ఏ ఇప్పుడు దీన్ని దీని మీద పెట్టేసుకుంటున్నా. ఇంకా దాని మీద బరువు పెట్టుకోవాలి ఇప్పుడు మనం. ఏ అలా ఒక ట్వంటీ మినిట్స్ మనం ట్వంటీ మినిట్స్ దమ్ పెట్టాలి అలాగా.
హ్మ్. సరే.
ఏ టైము మాధు ఇదిగో మనకి ట్వంటీ మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు బంద్ చేసేసాను.
ఆ! హ్మ్.
బంద్ చేసి కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది, ఎందుకంటే రెస్ట్ ఇవ్వాలి దానికి, కదపకూడదు ఏమీని.
హ్మ్.
ఏ ఇప్పుడు దీన్ని ఇదిగో బరువు పెట్టుకున్నాం కదా, దీన్ని తీసేస్తున్నా.
ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచావు బంద్ చేసేసి.
బంద్ చేసేసి అలా ఉంచేయాలి, మనం కదిపేయకూడదు వెంటనే. అలా రెస్ట్ కింద ఇచ్చేస్తే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఏ పువ్వులా పువ్వులాగా వస్తుంది అనమాట రైస్, బాగుంటుంది.
ఓకే. హ్మ్.
అబ్బో కలిపోతుంది
<chuckles>
అదిగో అలాగా. ఓకే ఎలా ఉంది?
ఓకే. సూపర్.
Super super.
చూపి అమ్మ లోపల నుంచిలా.
చూపిస్తాను చూపిస్తాను మాధు.
హ్మ్.
ఇదిగో ఇప్పుడు బిర్యానీలోకి నేను కొంచెం రైతా అంటే పెరుగుతోటి చట్నీ చేస్తారు కదా, అది చేసాను.
అవును.
ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం కలిమాకు వేసి ఉప్పు వేసి బాగా అట్లా నలిపి ఇలా పెరిగేసి కలిపేసుకున్నాను, సరేనా?
హ్మ్. సరే.
ఇక ఇప్పుడు ఇది బిర్యానీ తీసి చూపిస్తాను దా. ఇదిగో ఎలా మగ్గింది, మనం ఒక సైడ్ నుంచి చూసావా ఎంత బాగా వచ్చిందా కదా.
హ్మ్.
ఆహా,
పొడి పొడిలాడుతూ సూపర్‌గా వచ్చింది.
కింద కాయగూరలు అవి చూడు, అదిగో. ఏ అది అలా మగ్గిపోతుంది అంతే.
హ్మ్.
ఇప్పుడు నీకు కొంచెం ఇదిగో చూపిస్తా, అదిగో. ఏ అదిగో రైస్ అది.
సూపర్.
ఇదిగో. ఓకే,
హ్మ్. Super super.
ఇప్పుడు మనం అసలు కూర మనం చేసాం కదా ఈ బిర్యానీది, దాంతోనే కలుపు తింటే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇంకా వేరే కూర అవసరం లేదు అసలు చెప్పాలంటే.
హ్మ్.
ఎంత బాగుంటుందో చూపిస్తా అండి. డాడీని పిల్లమ్మ,
డాడీ
ఆ,
రండి
రండి రండి.
వస్తున్నా వస్తున్నా.
రండి రండి, వెజ్ బిర్యానీ తినేద్దరు కానీ రండి వేడి వేడిగా.
పొగలకెళ్తుంది.
ఇప్పుడే తీస్తా.
ఇప్పుడే అలా తీసాను, పెట్టేస్తా. ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది. రైతా వేసి కూడా పెడతాను. మధు,
హ్మ్.
రుచిగా ఉంది.
ఇప్పుడు నీకు ముద్ద పెడతాను చూడమ్మా, ఎలా ఉందో చెప్పు.
ఓకే.
అబ్బా కాలిపో. ఆహా,
చాలా
మా సూపర్ ఉందమ్మా, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
బాగా సరిపోయింది.
ఆ నెయ్యి ఫ్లేవర్ అన్నీ బాగా తెలుస్తున్నాయి.
బాగా తెలుస్తుంది.
పుదీనా అదిరిపోయింది, కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి.
అవును, చా సూపరు. ఎంత బాగా మగ్గింది మధు, చక్కగానే ఎంత పొడి పొడి ఆడిపోతూ ఎంత బాగా వచ్చిందో అసలు.
ఆ, చాలా సూపర్, అదిరిపోయింది.
కాయగూరలు అన్నీ అసలు ఈ గ్రేవీ దీంతోనే అలా తినేయచ్చు,
చాలా బాగుంది.
అవును.
ఇంకా వేరే కూర అవసరమే లేదు అసలు. చాలా చాలా బాగుంది.
హ్మ్.
వెజిటేబుల్ బిర్యానీ అదిరిపోయింది, బాగుంది.
అబ్బా చాలా బాగుంది.